మూడు దఫాలుగా కేంద్రంలో అధికారం చేపట్టినటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఢిల్లీ అనేది ఒక గుదిబండగా తయారైంది. అంటే ఇన్ని చేతికి వస్తున్నాయి కానీ దేశ రాజధాని మాత్రం చేతికి రావడం లేదు. కేంద్రంలో ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళ చేతిలో దేశ రాజధాని ఉంటే ఒక లెక్క వేరే ఉంటుంది. కానీ అక్కడ దేశ రాజధాని మాత్రం ఇరవై ఏడు సంవత్సరాలుగా బీజేపీని ఊరిస్తూనే ఉంది. కాంగ్రెస్ కాంగ్రెస్ తర్వాత మళ్ళీ ఆ ఆమ్ ఆద్మీ పార్టీ. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒకసారి మాత్రమే, తొంభై ఎనిమిది వరకు ఒకసారి మాత్రమే బీజేపీ అధికారంలో ఉంది. ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ చేతికి వెళ్ళిపోయింది, హ్యాట్రిక్ కొట్టింది కాంగ్రెస్. ఆ తర్వాత మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీ కూడా హ్యాట్రిక్. కానీ ఇక్కడ మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హ్యాట్రిక్ కొట్టింది జీరో స్థానాలు సంపాదించడంలో. ఇప్పుడు బీజేపీ అయితే ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత మళ్ళీ ఇప్పుడు కైవసం చేసుకుంది ఆ ఢిల్లీని. అలాగే కొన్ని నియోజకవర్గాల్లో కూడా దాదాపు కొన్ని సంవత్సరాలుగా, కొన్ని దశాబ్దాలుగా బీజేపీ అధికారానికి దూరమైంది. ఎమ్మెల్యేలు కూడా గెలుపు గెలుపొందలేనటువంటి నియోజకవర్గాలు కొన్ని దశాబ్దాలు ఉన్నాయి. అందులో ఒకటి సహదర. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దాదాపు నాలుగు నియోజకవర్గాల్లో అయితే ఆయన ప్రచారం చేయడం జరిగింది. అందులో ఒకటి సహదర. ముప్పై రెండు సంవత్సరాలుగా సహదర బీజేపీకి దూరంగా ఉంది. అయితే ముప్పై రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు భారీ మెజారిటీతో అక్కడ బీజేపీ ఎమ్మెల్యే అయితే గెలవడం జరిగింది. ముప్పై రెండేళ్ల తర్వాత కాషాయ జెండా సహదర నియోజకవర్గంలో ఎగిరింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో తొలిసారి ఇక్కడ భాజపా అభ్యర్థి రామ్ నివాస్ గోయల్ గెలుపొందారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల మూడు, రెండు వేల ఎనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్, రెండు వేల పదమూడులో శిరోమణి అకాలీదళ్, రెండు వేల పదిహేను, రెండు వేల ఇరవైలో ఆప్ గెలిచాయి. తాజా ఎన్నికల్లో భాజపా అభ్యర్థి సంజయ్ గోయల్ విజయం సాధించారు. ఈ నెల రెండున ఇక్కడ చంద్రబాబుతో పాటు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ ప్రచార వేదికను పంచుకున్నారు. ఆ సభలో అభ్యర్థి సంజయ్ గోయల్ మాట్లాడుతూ, ఢిల్లీలో మద్యం కుంభకోణానికి పాల్పడిన ఆప్ మద్యాన్ని వంచితే నేను మాత్రం ఇక్కడున్న ఆంధ్రప్రదేశ్ వాసులకు చంద్రబాబు నాయుడిని అడిగి మరీ మీ ఊళ్లలో సమస్యల పరిష్కారానికి ప్రయత్నిస్తానని హామీ ఇచ్చారు.